మళ్ళీ సినిమా రంగం వస్తే యాడ్ ఫిల్మ్స్, తర్వాత షార్ట్ ఫిల్మ్స్, సినిమా. రిపోర్టర్ అనే దాంతో మీ కెరీర్ స్టార్ట్ అయింది.
అవునండి.
తర్వాత మీకు మంచి బ్రేక్ వచ్చిన సినిమా ఏంటి?
నాకు యాక్చువల్గా వరుసగా రెండు సినిమాలు మంచి బ్రేక్ ఇచ్చాయి.
హ్మ్.
రెండిటికి ప్రొడ్యూసర్ ఒక ఆయన, రాహుల్ యాదవ్ అని ఆయన.
ఓకే. ఓ నక్క రాహుల్ యాదవ్. ఓకే. ఆ!
ఆయనదే మళ్ళీ రావా ఆయన ప్రొడ్యూస్ చేసిన సినిమా, సుమంత్ గారి హీరో,
ఆ!
గౌతమ్ తిన్ననూరి డైరెక్టరు.
ఓకే.
ఆ సినిమా నాకు ఫస్ట్ బ్రేక్.
ఓకే.
అందులో నేను హీరోయిన్ ఆకాంక్ష సింగ్ ఫాదర్ కింద చేశాను.
ఓకే.
అనితానాథ్ అని ఇప్పుడు అంటే ఆవిడ అప్పటికే సీనియర్ నాకంటే, అంటే ఇండస్ట్రీలో ఆవిడ నా వైఫ్ క్యారెక్టర్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ పేరుకి ఆ కాంబినేషన్ కింద మా పేరుకి కానీ అందులో మా క్యారెక్టర్స్కి కానీ మంచి పేరు వచ్చింది.
ఓకే. ఓకే.
దాని తర్వాత నాకు ఇమ్మీడియట్ మళ్ళీ ఇంకో అంత పేరు మళ్ళీ తీసుకొచ్చిన సినిమా ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, అగైన్ మళ్ళీ రాహుల్ గారే ప్రొడ్యూసర్ దానికి.
అందులో ఆ! ఆయనే ప్రొడ్యూసర్. ఓకే. అందులో అవును మీ క్యారెక్టర్ చాలా బావుంటది. కొంచెం
నేను అందుకే ఆయన తర్వాత మొన్న ఇంకొక హారర్ ఫిల్మ్ చేసిన మసూదా చేసినప్పుడు అదే అడిగాను నేను, నాకు ఇవ్వలేదు మీరు, నన్ను పిలవలేదంటే నవ్వారు.
హ్మ్. మసూదా ఎలా హ్యాట్రిక్ ఎలా మిస్ అయ్యారు? హ్మ్.
నేను అడిగాను రెండు సార్లు, అంటే మీకు సూట్ అయ్యే క్యారెక్టర్ లేదండి అని ఏదో అన్నారు.
ఆ! ఓకే. ఓకే.
అంటే రిపీట్ చేయడం ఎందుకు అనుకున్నారో ఏంటి తెలియదు. హ్యాట్రిక్ మీకు వచ్చినట్టు నాకు కూడా వచ్చేది కదండి అని నేను
<laughs> సో, మీకు బ్రేక్ ఇచ్చిన రెండు సినిమాలు ఆయన ప్రొడ్యూసర్ రాహుల్ యాదవ్.
ఆయన ఆయన
ఓకే. అవి కాకుండా మీరు యాక్ట్ చేసిన పెద్ద సినిమాలు గాని లేకపోతే
అంటే శుభలేఖలు అని సినిమాలో ఆ క్యారెక్టర్ కూడా చాలా మంచి పేరు వచ్చిందండి, శుభలేఖ ప్లస్లు అని.
ఆ!
అది
సాయి శ్రీనివాస్ ఏదో ఉంది ఆ అబ్బాయి పేరు. ఆ!
అది అతని హీరో కింద అది చాలా మంచి పేరు వచ్చింది
హ్మ్. ఓకే.
ఆ క్యారెక్టర్. అలాగా తర్వాత నాకు అంటే చాలా సినిమాల్లో స్టోరీలో ట్విస్ట్ ఉండే క్యారెక్టర్లే నాకు ఎక్కువ వచ్చాయి.
హ్మ్.
అంటే లెంగ్త్తో సంబంధం లేకుండా చిన్న లెంగ్త్ ఉన్నా కథలో మలుపు తిరిగే పాత్ర ఏదైనా, మలుపు తిప్పే పాత్ర ఏదైనా ఉందంటే అది ఒక రకంగా ఒక్కొక్క టైంలో అయితే వీడుంటే హిట్ అన్న టాక్ కూడా వచ్చింది, నడిచింది.
హ్మ్. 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 ఓహ్! సూపర్.
ఈ హవా ఎప్పటిదాకా అంటే మనకి లాక్డౌన్ ముందు దాకా బాగా భారీగా ఒక ఏడాది అయితే ముప్పై రెండు సినిమాలు చేశాను నేను
కరో అబ్బా! ఆ!
ఒక వన్ ఇయర్లో, ఒక ఇయర్ అయితే.
ఓకే.
లాక్డౌన్ తర్వాత ఇంకా సెంచరీ దాటిపోయిందండి, వన్ థర్టీ దగ్గర ఉన్నాను.
ఇప్పుడు సె సెంచరీ సెంచరీ కొట్టేసారా? దాటిపోయారు. ఓకే.
అంటే లాక్డౌన్ పడకపోతే ఇప్పటికి డబల్ సెంచరీ అయిపోయి ఉండేది.
అచ్చా! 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 డబుల్ సెంచరీ. ఇప్పుడైనా ఏముంది ఒక వన్ ఇయర్‌లో కొట్టేస్తారు. వన్ ఆర్ టూ ఇయర్స్‌లో.
ఇప్పుడు సినిమాల స్పీడ్ తగ్గిందండి.
ఓకే.
స్పీడ్ తగ్గింది, నాకు వచ్చే స్పీడ్ తగ్గింది, మామూలుగా సినిమాల స్పీడ్ తగ్గి కూడా తగ్గింది.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు అన్నీ ఏంటంటే క్యారెక్టర్లు ఎక్కువ, మాస్ లుక్ ఉన్న క్యారెక్టర్లు కావాలని చూస్తున్నారు.
హ్మ్. Mass look. ఆ!
నన్నేమో స్టీరియో టైపింగ్ చేస్తారు, వీడు చాలా క్లాసు.
<laughs> కానీ మీలో మంచి వెర్సటాలిటీ అసలు చాలా బావుంటది.
కానీ ఇండస్ట్రీ మనకి స్టీరియో టైపింగ్ చేసేస్తుంది కదా, వీడు చాలా క్లాసు, డిగ్నిఫైడ్, చదువుకున్నవాడు క్యారెక్టర్లకిను మంచి ఫాదరు, జెంటిల్ మ్యాన్ అన్న క్యారెక్టర్లు తప్పించి పనికిరాడని డిసైడ్ అయిపోయింది ఇండస్ట్రీ.
ఆ! ఓకే. 'కేజీఎఫ్‌లో' స్పీకర్ అనగానే మీ పేరు గుర్తొచ్చింది. కదా! 'కేజీఎఫ్‌లో' స్పీకర్ రోల్ చేశారు కదా!
కేజీఎఫ్లో చేశాను, కార్తికేయ టూ, కేజీఎఫ్ టూలో చేశాను, కార్తికేయ టూలో చేశాను.
ఓహ్! రెండు పాన్ ఇండియా సినిమాలు.
పాన్ ఇండియా సినిమాలు మంచి హిట్ అయిన సినిమాలు.
ఓకే. ఓకే.